హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈ బ్లౌజ్ చూసారండి, ఇప్పుడే కుట్టాను. ఇది క్లాత్ మీకు షార్ట్ వీడియోలో పెట్టానండి. క్లాత్కి వచ్చేసింది డిజైను. ఇది ఎక్కువగా మెరుపు ఉండటం వల్ల సరిగ్గా కనిపించట్లేదండి. గ్రీన్ కలర్ మీద గ్రీన్ వచ్చేసింది వర్క్ కూడా. వర్క్ అని కాదండి, అందులో డిజైన్ ప్రింట్ డిజైన్ అనమాట అండి. అది చూడండి బాగుంది. అయితే ఫ్రంట్ కట్ బ్లౌజ్కి ఇచ్చాడండి డిజైన్ అంతానే. చేతుల చుట్టూ కూడా హామోల్కు హామోల్కి కూడా డిజైన్ ఇచ్చాడు. హ్యాండ్స్కి, ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి ఇచ్చాడండి. అంటే ఫ్రంట్ పార్ట్ నేను ఓపెన్ పెట్టేశాను ఉక్సులు తాళ్ళు వేసి. ఫ్రంట్ పార్ట్ వచ్చి కొంచెం వెరైటీగా కుట్టానండి. వెరైటీ అంటే ఏం కాదు కానీ ప్రిన్స్ కట్ మోడల్లోనే కానీ కటింగ్ లేకుండా ఓన్లీ డాట్స్తోనే కుట్టి కుట్టానండి బ్లౌజ్ అయితేనే. వేసుకుని మరి ఎలా ఉంటుందో చెప్పాలి కస్టమరు. ఈ మోడల్లో అయితే ఒకటి నేను కుట్టుకున్నాను, చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి బ్లౌజ్ అయితేనే. మరి వీళ్ళు కూడా ఫస్ట్ టైం అండి వీళ్ళు కుట్టడం ఈ మోడల్ వచ్చి. ఈ టైపు మోడల్స్ ఇచ్చిన వాటికి ఎటువంటి ట్రయల్స్ వేయకపోతే బ్లౌజులు సెట్ అవ్వండి. నార్మల్ బ్లౌజులా కుడితే డిజైన్లు పోతాయి అనమాట అండి. అందుకనేసి అలా కుడతా. ఆ బ్లౌజ్ వచ్చి శారీ మీదండి. శారీ చూడండి ఎంత బాగుందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.